అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అనుకోని అతిథి 11వ భాగం. దీపాలి తాతయ్య ప్రతాప్ శర్మ తన కుటుంబానికి ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాడు. అశ్వథ్ మధుని పెళ్లి చేసుకుంటున్నాడు, దీపాలిని సరదాగా కొన్నాళ్ళు వాడుకున్నాడు అంటూ మీడియాలోనే కాదు పేపర్లో కూడా న్యూస్ రావటంతో కేశవి మీద అనుమానంగా అనిపించి ప్రతాప్ శర్మ ఇంటికి తిరిగొచ్చాడు. మరోవైపు ఎక్కువ బడ్జెట్తో తీస్తున్న డబ్బు అమ్మబడను అనే మూవీ షూటింగ్తో పాటు క్రూ టీం కూడా ఇంటర్వ్యూతో బిజీగా ఉంటుంది. ఆ రోజు పేపర్లో ఆ వార్త వచ్చిన తర్వాత దీపాలితో జరుగుతున్న మొట్టమొదటి ఇంటర్వ్యూ. కాన్ఫరెన్స్ హాల్లో మొత్తం మీడియా అంతా వచ్చింది. ఏం జరుగుతుందో, తన మూవీకి ఏమవుతుందోనని ప్రొడ్యూసర్ భయపడుతూనే ఉన్నాడు. టేబుల్ దగ్గర వ్యాఖ్యాతగా ఉన్న ఆ వ్యక్తి దీపాలిని ఆహ్వానిస్తూ పిలిచాడు. బ్లాక్ కలర్ శారీలో అదే కలర్ ఫుల్ హ్యాండ్స్ బ్లౌజ్లో ఉంది దీపాలి. ఆమెను చూస్తూనే కొందరు కేకలు వేశారు, మరికొందరు జాలిపడ్డారు, మరికొందరు సినిమా వాళ్ళు ఇలానే ఉంటారంటూ తిట్టుకున్నారు. దీపాలి నడుచుకుంటూ తన కోసం కేటాయించిన స్థానంలోకి రాబోతూ ఉండగా ఆమె వెనకాల వస్తున్న మనిషిని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆమె వెనకాల ఉన్నది మిస్టర్ అశ్వథ్ కదూ, ఇద్దరికీ బ్రేకప్ అయిందన్నారు అని ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉండగా దీపాలిని స్టేజ్ మీదకి పంపించి ఆడియన్స్లో మొదటి వరుసలో వచ్చి కూర్చున్నాడు అశ్వథ్. దీపాలికి దారి చూపిస్తూ ఆ మూవీ హీరో ఆమె వెనక వచ్చి నిలబడ్డాడు. మాట్లాడుతున్న వ్యాఖ్యాత అదంతా గమనిస్తూ, నిజానికి ఈ మూవీ లవ్ స్టోరీకి సంబంధించింది కాదు కాబట్టి సరిపోయింది, లేదంటే హీరోయిన్ని కాపాడుకోవడానికి ఎంతమంది హీరోలు వచ్చేవారో అని సరదాగా అనేసరికి మీడియాతో పాటు వచ్చిన ఆడియన్స్ అందరూ నవ్వేశారు. మిస్ దీపాలి, ఇలాంటి సెంటిమెంటల్ మూవీని సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటి అని ఒకరు అడిగిన ప్రశ్నకి దీపాలి వ్యాఖ్యాత దగ్గర నుండి మైక్ని అందుకుని, ఈ ప్రపంచంలోనే పవర్ఫుల్ మేనేజర్ నా వెనకాల ఉన్నారు, అది మిస్టర్ అశ్వథ్. ఆయన చెప్పిన తర్వాత ఆలోచించాల్సిన అవసరం లేదనుకుంటా చిరునవ్వుతో అశ్వథ్ వైపు చూసింది దీపాలి. వెంటనే కెమెరాని అశ్వథ్ వైపు తిప్పగానే అతను ముభావంగా నవ్వాడు. ఓ సార్, మీరు మీ బిజీ షెడ్యూల్లోనే ఇవన్నీ ఎలా చేయగలుగుతున్నారు? ఆ ఇద్దరి మధ్య ప్రేమని అంచనా వేస్తూ మరో రిపోర్టర్ అడిగాడు. నేను బిజీగా ఉండే మాట నిజమే, కానీ ఎలా ఉన్నా మొదటి ప్రాధాన్యత దీపాలీకే. అశ్వథ్ చెప్పేసరికి అందరూ ఒక్కసారిగా ఓ అంటూ రాగం తీశారు. అక్కడున్న వాళ్ళల్లో బొద్దుగా ఉన్న ఒక లేడీ రిపోర్టర్ దీపాలి వైపు చూస్తూ, మిస్ దీపాలి, ఇది మీ పర్సనల్ విషయం అనుకోవచ్చు, మీకు ఇష్టమైతేనే సమాధానం ఇవ్వండి, మీ ఇద్దరి మధ్య సంబంధం గురించి అంటూ అశ్వథ్ వైపు దీపాలి వైపు మరోసారి చూసి, మీ ఇద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి ఏదైనా చెప్తారా అని అడిగింది. దీపాలి చిన్నగా నవ్వి, ఏం చెప్తే బాగుంటుందనుకుంటున్నారు? మిస్టర్ అశ్వత్ చేసే పనుల్లో మీకే అర్థమవుతుంది. ప్రత్యేకంగా నేను చెప్పాల్సిందేమీ లేదు. ఇంకా మూవీ గురించి మాట్లాడుకుందామా అని చెప్పగానే మూవీ గురించి మరికొన్ని ప్రశ్నలు వేసి ఇంటర్వ్యూని ముగించారు. అశ్వత్ దీపాలి దగ్గరకు వచ్చి అతని చేతిని అందించాడు. ఒకరి చేతిలో ఒకరు పెనవేసుకోగా కారు వరకు అలానే నడుచుకుంటూ వెళ్లారు. ఎప్పుడూ రాని అశ్వథ్ ప్రత్యేకంగా ఆ కార్యక్రమానికి ఎందుకొచ్చాడో అందరికీ అర్థమైంది. ఆఫీసులోని భరత స్థానంలో ఉన్న రాఘవ అంతకుముందు పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఉండటంతో వచ్చే ప్రతి కాల్ని తనే చూసుకుంటూ సమాధానం ఇస్తూ ఉన్నాడు. అశ్వథ్ సర్కి దీపాలి మేడంకి బ్రేకప్ అవ్వలేదు. వాళ్ళిద్దరూ కలిసి ఉన్నారు. కానీ ఆ న్యూస్ పేపర్లో ఎలా వచ్చింది? అందులోనూ అశ్వథ్ సర్కి మిస్ మధుకి ఎందుకు పెళ్ళవలేదు? దీని గురించి మధు ఏం మాట్లాడట్లేదు? న్యూస్ ఏజెన్సీ నుండి రకరకాలుగా ప్రశ్నలు వేస్తున్నారు. అశ్వత్ని అడగలేని ప్రతి ప్రశ్నని పిఆర్కి ఫోన్ చేసి అడుగుతున్నారు. నిజంగా నాకు ప్రమోషన్ వచ్చిందా? డబల్ వర్క్ నేనే చూస్తున్నానా అని విసుక్కుంటూ కాల్స్ పికప్ చేసి, చూడండి, మన సీఎం గారు ఎంత బిజీగా ఉంటారో మీకు తెలుసు. వారి తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారు. అందుకే అశ్వథ్ సార్ని పెళ్లి చేసుకోమని అడిగారు. ఆ నిమిషంలో ఆయన కాదనలేక ఎవరో ఒకరిని అంటూ చూపించిన ఫోటోలలో ఒకటి ఎంచుకున్నారు. అది మధు మేడంది అయింది. నిజానికి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. చేసుకునుంటే ఎలా ఉండేదో. ఆ రోజు మిస్ మధు సమయానికి రాలేదు. అంతేకాదు, మా వంతుగా మేము ఫోన్ చేసి ప్రయత్నించాము. కానీ ఈ మధ్య ఆడపిల్లలు ఎంత నిర్లక్ష్యంగా ఉంటున్నారో, పెళ్లి విషయం కూడా మర్చిపోయారనుకుంటా అని కావలసిన సమాచారం ఇస్తూ వ్యంగ్యంగా నవ్వాడు రాఘవ. ఈ వార్తలన్నీ మధు వరకు చేరగానే తప్పంతా ఆమె మీద వేయటంతో ఆమెకి కోపం వచ్చింది. ఏ ఆడపిల్లైనా పెళ్లిని వద్దనుకుంటుందా? నిజానికి మిస్టర్ అశ్వతికి ఆమెతో ముందుగానే సంబంధం ఉంది, అందుకే నేను కాదనుకున్నాను అంటూ తన తప్పు లేదన్నట్టుగా మీడియాతో చెప్పింది మధు. అది నిజమా అంటూ ఒక్కొక్కరు ఆశ్చర్యపోయారు. ఏదైనా విషయం ఉంటే కూర్చుని మాట్లాడుకోవాలి, కానీ ఇలా పెళ్లికి వెళ్ళకపోవటం ఏంటి అంటూ కొందరు విమర్శించారు. బయట జరుగుతున్న దాంతో నాకు సంబంధం లేదు అన్నట్టు దీపాలి షూటింగ్ జరిగిపోతోంది. అశ్వథ్ తన బిజినెస్తో పాటు దీపాలి పనితో పాటు మిగతావన్నీ గమనిస్తూనే ఉన్నాడు. ఆ రోజు సాయంత్రం దీపాలి ఇంటికి చేరుకున్న తర్వాత సోఫాలో కూర్చొని ల్యాప్టాప్లో బిజీ అయిన అశ్వథ్ని చూసి, మిస్టర్ అశ్వథ్ గారు, మీ మీద ఏవైతే రూమర్స్ వస్తున్నాయో వాటిని త్వరగా క్లియర్ చేస్తే బాగుంటుంది. పెదవులు బిగించి నడుం మీద చేతులు పెట్టుకుని అశ్వథ్ని చూస్తూ అంది దీపాలి.
కోర్స్ మేడం గారికి జలసీగా ఉన్నట్టుంది అంటూ నవ్వేశాడు అశ్వత్. కాదా మరి, మీ ఇద్దరి మధ్యలోకి నేనొచ్చానా? మీ ఇద్దరిని విడదీశానా? నా నుండి దూరంగా వెళ్ళిపోతారా? నుదురు చిట్లిస్తూ భయంగా అడిగింది దీపాలి. అశ్వత్ ల్యాప్టాప్ని పక్కన పెట్టి దీపాలి దగ్గరకొచ్చి, ఎంతగా ప్రేమించే భార్యని విడిచిపెట్టి ఎవరైనా వెళ్తారా? కావాలి అంటే మిస్ మధు కూడా నీతో కలిసి ఇదే ఇంట్లో ఉంటుంది అని నవ్వుతూ కొంటెగా అన్నాడు అశ్వత్. దీపాలి అతని వైపు గుర్రుగా చూసింది. అది నీకు ఇష్టం లేదా? ఓకే, వేరే ఇంట్లో ఉంచుదాం, దీపాలికి దూరంగా జరుగుతూ అన్నాడు అశ్వత్. ఏంటి, నాతో పాటు ఉంచుతారా? చెప్తాను మీ పని. అశ్వత్ని కొట్టడానికి ఏదైనా దొరుకుతుందేమోనని అటూ ఇటూ చూసి చేత్తో కొట్టడానికి ప్రయత్నిస్తూ అతని వెనకాల పరిగెట్టింది. అశ్వత్ ఆమెకి దొరకకుండా సోఫా చుట్టూ పరిగెట్టి మెట్లెక్కి తన గదిలోకి వెళ్ళిపోయాడు. వెనకాలే దీపాలి కూడా వెళ్ళి అతన్ని కొడుతున్నట్టు నటిస్తూ మంచం మీదకి పడిపోయిన అశ్వతి మీదకి వాలిపోయి అతన్ని కొడుతూ నవ్వుతూ అశ్వతి గుండెకి తన చెవిని ఆనించింది. అశ్వత్ ఆమెని మరింత దగ్గరికి లాక్కొని, మనిద్దరి మధ్య ఎవ్వరూ రారు, అలాంటివేవి పెట్టుకోకు, ఆలోచనలో కూడా తీసుకురాకు అంటూ బుగ్గగిల్లాడు. మధు చెప్పిన మాటల వల్ల పరిస్థితి మరొక రకంగా మారిపోయింది. దీపాలి దీనికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వలేదు, కానీ మనసుకి మాత్రం కొంచెం భారంగానే అనిపించింది. ఇదే విషయం తన సొంత కుటుంబానికి తెలిస్తే మరింత అసహ్యించుకుంటారు. ఆమెకి ఆ కుటుంబంలోకి వెళ్ళాలని లేదు, కానీ ఆ అందరి ముందు చెడవ్వాలని కూడా లేదు. మధు రిపోర్టర్స్తో చాలా సులువుగా మాటలు చెప్పేసింది, కానీ ఇంటికొచ్చిన తర్వాత కోపంగా తన వైపు చూస్తున్న తండ్రిని చూసి బెదిరిపోయింది. ఇలా మాట్లాడి ఏం చేద్దామనుకుంటున్నావు? నీకు సిగ్గుగా లేదా? ఆ రోజు నువ్వు చేసిన పనికే నాకు అసహ్యంగా ఉంది. ఇప్పుడు నోటికొచ్చింది మాట్లాడి ఇంటికి చేరుకున్నావు. దీపాలి కుటుంబం గురించి నీకు తెలుసా? ఆ కుటుంబాన్ని ఎదిరించి నిలబడదామనుకుంటున్నావా అని తండ్రి కోపంగా అడగటంతో ఆగస్టు 19వ తారీఖున అశ్వతితో పెళ్లి రిజిస్ట్రేషన్కి వెళ్ళకపోవటం వల్ల ఎంత తప్పు జరిగిందో తనకు అర్థమైంది. రెండో రోజు దీపాలి ఇంట్లోనే ఉండి స్క్రిప్ట్ చదువుకుంటుంది. మౌనిక ఓ పక్కగా ఉండి రాఘవ మీడియాకిచ్చిన సమాచారాన్ని తన మొబైల్లో చూస్తూ నవ్వుకుంటోంది. ఆ రోజు వర్షం పడుతూ ఉండటంతో షూటింగ్ క్యాన్సిల్ అయింది. అశ్వతి ఇంట్లో లేడు. దీపాలి మొబైల్ రింగ్ అవటంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ చూడగానే మొహం చిట్లించి ఫోన్ వైపు విసుగ్గా చూసి చెవిలో పెట్టుకుంది. ఎవరో అర్థమైన మౌనిక, ఇప్పుడు మాట్లాడకుండా ఈ విషయాన్ని బాస్కి వదిలేస్తే మంచిది, అవతల వాళ్ళకి మాట వినపడకుండా గుసగుసగా చెప్పింది. దీపాలి అదేం పట్టించుకోకుండా మొబైల్ చెవిలో పెట్టుకుని నిశ్శబ్దంగా ఉండటంతో అవతల వైపు నుండి తన తల్లి గొంతు కోపంగా వినపడింది.
మనది ఎలాంటి కుటుంబమో మర్చిపోయావా? నీ వల్ల నీ ఒక్కదాని పేరే కాకుండా కుటుంబం మొత్తం అందరి నోళ్లల్లో నానాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ మన గురించే మాట్లాడుకుంటున్నారు. నీకు అసహ్యంగా అనిపించట్లేదా? మీ తాతయ్య వ్యాపారాన్ని చేసుకోకుండా ఇదంతా ఏంటి? ఆమె కోపంతో తిడుతూనే ఉంది. దీపాలి ఓ సెకను నిశ్శబ్దం తర్వాత, ఆ ఇంట్లో పుట్టాలని నేను అనుకోలేదు. ఆ ఇంటి వారసత్వం నాకొద్దు, సంబంధించిన వ్యాపారం కూడా వద్దు. కానీ నేనేమవ్వాలనుకున్నానో కలలు కన్నాను. నా ఆశ, నా కల, నా ఇష్టం. ఇన్ని సంవత్సరాలు మీ మీద ఆధారపడకుండానే బ్రతికాను. ఇప్పుడు అలానే జరుగుతుంది. అటువైపు తన తల్లి ఏదో చెప్పాలి అనుకుంటుండగా కాల్ కట్ చేసింది దీపాలి. మరి కాసేపటికి ఎవరో డోర్ బెల్ రింగ్ చేశారు. బాసే అయ్యుంటారు, నేను వెళ్ళి తలుపు తీస్తాను మౌనిక అంటూ వెళ్ళి తలుపు తీయగానే అవతల మనిషిని చూసి ఆశ్చర్యపోయింది. దాదాపు దీపాలి కుటుంబ సభ్యుల గురించి, తన కుటుంబ స్థితి గురించి మౌనికకి చాలా బాగా తెలుసు. ప్రతాప్ శర్మ అసిస్టెంట్ చంద్రం ఎదురుగా కనిపించగానే తడబడుతున్న చూపులతో దీపాలి వైపు చూసింది మౌనిక. మేడం వల్ల తాతయ్య గారు వచ్చారు, మాట్లాడాలనుకుంటున్నారు. చెట్టు కింద కారులో కూర్చొనున్నారు. మరో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు చంద్రం. మౌనిక దీపాలి వైపు చూడగానే ఆమె ఏమనుకుంటుందో అర్థమై వెంటనే అశ్వత్కి ఫోన్ చేసింది. బాస్, ప్రతాప్ శర్మ దీపాలితో మాట్లాడటానికి వచ్చారు, ఒకవేళ తీసుకెళ్లాలనుకుంటున్నారేమో అని భయపడుతూ చెప్పింది మౌనిక. మరేం పర్వాలేదు, నేను దారిలోనే ఉన్నాను, 10 నిమిషాల్లో వస్తాను. అశ్వథ్ కారు వేగాన్ని పెంచుతూ మొబైల్లో మౌనికతో చెప్పాడు. దీపాలి హాల్ కిటికీ దగ్గరికి వెళ్ళి బయటికి తొంగి చూసింది. తన తాత ప్రతాప్ శర్మ కారులో నుండి బయటికి దిగి గొడుగు పట్టుకుని నిల్చుని ఆమె కోసమే ఎదురు చూస్తూ ఉన్నాడు. దీపాలి మనసంతా గందరగోళంగా ఉంది. అశ్వథ్ త్వరగా వస్తే బావుండని తన మనసు పదే పదే కోరుకుంటుంది. అంతలోనే మౌనిక మీడియాలో కొత్తగా వైరల్ అవుతున్న కొన్ని ఫోటోలని దీపాలికి చూపించింది. పెర్ఫ్యూమ్స్ తయారు చేసే సామ్రాజ్యానికి మకుటం లేని రాజు లాంటిది ఆ కుటుంబం. ఆ కుటుంబ సభ్యుల ఫోటో సంపాదించి ఓ నెటిజన్ మీడియాలో ఉంచారు. ఆ కుటుంబంతో కలిసి ఓ పక్కగా నిలబడి దీపాలి కూడా ఉంది. ఆ ఫోటో వైరల్ అవుతోంది. అదంతా చూస్తున్న దీపాలికి ఏం జరుగుతుందోనని భయంగా అనిపించింది. తన కెరీర్ అక్కడితో ఆపేసి ప్రతాప్ శర్మతో వెళ్ళిపోవలసి వస్తుందేమోనని భయంగా అశ్వథ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆలస్యం అవటంతో చంద్రం దీపాలి కోసం మళ్ళీ వచ్చాడు. ఆమె బయటకొచ్చే వరకు కదలను అన్నట్టుగా అక్కడే నిలబడి ఉండేసరికి దీపాలికి అతనితో పాటు వెళ్ళక తప్పలేదు. 5 సంవత్సరాల తర్వాత తన తాతయ్యని చూస్తోంది. అతని దగ్గరికి వెళ్ళగానే కారులో కూర్చొని మాట్లాడుకుందామా అని ప్రతాప్ శర్మ అనగానే కారు డోర్ తెరిచాడు చంద్రం. ఆమెకి కూర్చోవాలని లేదు, కానీ ప్రతాప్ శర్మ గంభీరత్వానికి భయపడో ఇబ్బంది పడో కారులో కూర్చుంది దీపాలి.
తాతు, న్యూస్ ఆర్టికల్స్ చూసి వచ్చారా? అడిగింది దీపాలి. అతనేమీ మాట్లాడకపోయేసరికి, అవన్నీ నేను చూసుకోగలను, ఇవి నాకు మామూలే అని దీపాలి చెప్తూ ఉండగా ఆమె వైపు ప్రతాప్ శర్మ కోపంగా చూశాడు. నువ్వింట్లో నుండి బయటకు వచ్చి చాలా సంవత్సరాలవుతుంది. అయినా మీ అమ్మా నాన్నని చూడాలని నీకు అనిపించట్లేదా? కనీసం నన్ను? ఇప్పటికీ అదే మొండితనం, అదే పెంకితనం. కనీసం నీకు సంబంధించిన అక్కా చెల్లెళ్ళు తమ్ముళ్ళు నలుగురున్నారు. ఆ నలుగురిలో ఏ ఒక్కరితోనూ మాట్లాడాలనిపించలేదా? అందరినీ కాదని నీకే నా వ్యాపార సామ్రాజ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకు ఆలోచించావా? అదంతా వదిలేసి నువ్విలా మొహానికి రంగులు వేసుకుని అందరితోనూ రకరకాల మాటలు అనిపించుకుంటూ ఇలాంటి నీచమైన బ్రతుకు బ్రతకటానికి నీకేమీ సిగ్గుగా లేదు? అలాంటి కెరియర్ నీకొద్దు, నాతో పాటు వచ్చేయ్ అన్నాడు ప్రతాప్ శర్మ. కానీ నాకు పెర్ఫ్యూమ్ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ లేదు, ఖచ్చితంగా చెప్పింది దీపాలి. నీ గురించి నువ్వెందుకు తెలుసుకోవట్లేదు? నీకు సహజ సిద్ధంగా వచ్చిన శక్తి ఉంది. ప్రతి సున్నితమైన సువాసనల్ని గుర్తించగలవు. నీకు టాలెంట్ ఉంది. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ప్రతాప్ శర్మ అనగానే దీపాలి ఏమీ మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంది. బయట అంత పెద్ద వర్షం పడుతున్నా కార్లో వాతావరణం చాలా వేడిగా మారిపోయింది. దీపాలి, నేను నిన్ను క్షమించాలి అంటే ఈ ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ నుండి బయటకు వచ్చేయి. ఆ స్టూపిడ్ అశ్వత్థామకి దూరంగా ఉండు. మనకిలాంటి కుటుంబం వాళ్ళు అలాంటి వాడిని చేసుకోవడమేంటి? అతను నీ స్తోమతకి తగడు, అర్థమవుతుందా అని కోపంగానే అంటూ దీపాలిని ఒప్పించే ప్రయత్నం చేశాడు ప్రతాప్ శర్మ. దీపాలి తలదించుకుని, నేను ఏదైతే దారిని ఎంచుకున్నానో అది నన్ను నా మంచి భవిష్యత్తులోకే తీసుకెళ్తుంది. ఏం చెయ్యాలో నాకు తెలుసు. ఎవరితో కలిసి జీవితాన్ని పంచుకోవాలో కూడా నాకు తెలుసు. దీపాలి భయపడుతూనే ఒక్కో అక్షరం కూడా తీసుకుని ప్రతాప్ శర్మకి ధైర్యంగా చెప్పింది. ఆ రాస్కెల్ నీకు ఏమిచ్చాడు? ఎందుకు ఇక్కడే ఉండాలనుకుంటున్నావు? నీ కుటుంబం కంటే వాడెక్కువైపోయాడా? మరింత కోపంగా అడిగాడు ప్రతాప్ శర్మ. ఆయన నాకు ప్రేమనిచ్చారు, మనశ్శాంతినిచ్చారు. మీ దగ్గర ఏదైతే దొరకలేదో ఆ స్వేచ్ఛ ఆయన దగ్గరుంది అని మొండిగా చెప్పింది దీపాలి. నీ అంచనా ప్రతిసారి తప్పే అవుతుంది. నువ్వు గతంలో ఏమనుకున్నావు? కరణ్ నిన్ను చాలా బాగా చూస్తాడనుకున్నావు. చివరికి ఏం జరిగింది? అలానే వీడి విషయంలో కూడా నీ అంచనా తప్పే అవుతుంది అని గట్టిగా వాదించాడు ప్రతాప్ శర్మ. తాతు, ఆ విషయంలో నేను పొరపడి ఉండొచ్చు, అది నా తప్పే. కానీ దేవుడు నాకు ఇంకో అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశమే మిస్టర్ అశ్వత్థామ. ఆయన్ని నేను వదులుకోను. ఒకవేళ ఆయన వల్ల నాకు నష్టమే జరిగినా ప్రాణాలే తీసుకుంటాను, కానీ వదిలేసి రాను అని దీపాలి చెప్పగానే కొన్ని నిమిషాల వరకు నిశ్శబ్దమే కారంతా వ్యాపించింది.
నాకు విషయం చెప్పు, నీ తాతయ్య కావాలా అతను కావాలా అంటే ఏం చెప్తావు అన్నాడు ప్రతాప్ శర్మ. నాకు ఆ కుటుంబంతో సంబంధం లేదు, నాకు అతనే కావాలి. ఆ మాట చెప్పగానే ప్రతాప్ శర్మకి గుండెలో గుచ్చినట్టుగా బాధగా అనిపించింది. దీపాలి అంటే అతనికి చాలా ఇష్టం. కానీ ఆ ఇష్టానికి విలువ, పరువు, ప్రతిష్ట, గౌరవం అన్నీ తోడుంటాయి. వాటి వెనకాలే పరిగెట్టాలని దీపాలికి ఎన్నోసార్లు చెప్పాడు. కానీ దీపాలి వేటితోటి సంబంధం లేకుండా తన్ని ప్రేమించే వ్యక్తితో స్వేచ్ఛగా, మనస్ఫూర్తిగా, ప్రశాంతంగా బ్రతకాలి అనుకుంది. మరో మాట మాట్లాడకుండా దీపాలి కారులో నుండి బయటికి రాగానే మరో కారు లోపలికొచ్చింది. వర్షంలో తడుచుకుంటూ నడుచొస్తున్న దీపాలిని చూసి అశ్వథ్ కారులో నుండి దిగి గొడుగుతో ఆమె దగ్గరికి వేగంగా వెళ్ళాడు. తడిచిన కొద్ది క్షణాలకే వణికిపోయింది దీపాలి. అతని ఒంటి మీద కోట్ని తీసి దీపాలి భుజాల చుట్టూ వేశాడు అశ్వథ్. అతన్ని చూస్తూనే దీపాలికి కన్నీళ్ళాగలేదు. అతని బాహువుల్లో చేరిపోయి కన్నీళ్లు పెట్టుకుంది. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.